Welcome to N S T V. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్.
ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కృషి కృతజ్ఞత సభలో pawar rama rao patel ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి తన వంతుగా పాటుపడతానని అన్నారు. అనసూయ పవార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు కృతజ్ఞతా సభ ఏర్పాటు చేసిన సందర్భంగా మాట్లాడారు. ఉపాధ్యాయుల సంఘాలకు అతీతంగా జాతీయవాదానికి ఓటు వేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. అసెంబ్లీలో ఉపాధ్యాయుల సమస్యలపై మాట్లాడతానని, శాసనమండలిలో కొమరయ్య పోరాడతారన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘాల నాయకులను సన్మానించారు.
ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఎస్ఎస్ స్టడీ సర్కిల్ ప్రధానంగా ముఖ్య పాత్ర పోషించింది. ఈ ఎస్ఎస్ స్టడీ సర్కిల్ ద్వారా ఎందరో వందల మంది విద్యార్థులు మీ ద్వారా ఈరోజు ఉద్యోగులుగా కాగలిగారు. ఈరోజు పట్టభద్రుల్లో కనీవిని ఎరగని రీతిలో ముధోల్ నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు మన ముధోల్ నియోజకవర్గం నుంచి పోలయ్యాయి. అది కూడా మొదటి ప్రాధాన్యత ఓట్లను. ఎక్కడికి వెళ్ళినా ఏ బూత్ దగ్గర అడిగినా కూడా మొత్తం భాజపా చేతికే వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అంటే ఒక జాతీయ భద్రతగా, జాతీయ సంక్షేమంగా ఆలోచించారు. ఆ విధంగా మరి మన యొక్క ముధోల్ ఎమ్మెల్యే గారు ఇక్కడ బీజేపీ కాన్స్టిట్యుయెన్సీ ఉండడం వల్ల కూడా మనకు చాలా ప్లస్ పాయింట్ అయింది. మరి అంతేకాకుండా rama rao patel గారు తీసుకున్నటువంటి యాక్షన్ ప్లాన్ చాలా చాలా అంటే చాలా ఒక పక్కా ప్రణాళికగా మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల కొరకు బీజేపీ కార్యకర్తలు ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసినటువంటి సందర్భం. ఈరోజు మనము చూసినట్లయితే ఎక్కడైనా కూడా ఏదైనా ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయంటే అవి ప్రభుత్వం ఉన్నటువంటి రూలింగ్ ప్రభుత్వానికి ఎక్కువగా పోతూ ఉంటుంది. కానీ దానికి భిన్నంగా ఇక్కడ మీ యొక్క కృషి వల్ల మీ కార్యకర్తలు మీ ద్వారా లబ్ధి పొందినటువంటి ఎస్ఎస్ స్టడీ సర్కిల్ ద్వారా కావచ్చు, అనసూయ పవార్ ట్రస్ట్ ద్వారా కావచ్చు, లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ మీ వెన్నుంటుండి మీ విజయానికి మరి మీరు ఏదైతే పట్టభద్ర ఎమ్మెల్సీ అయినటువంటి శ్రీ అంజిరెడ్డి గారి గెలుపులో మీరు ప్రధాన భూమిక పోషించారు. ఖచ్చితంగా వారు మిమ్మల్ని గుర్తించిన ఖచ్చితంగా మొదటి
పాదాభివందనాలు సార్. ఎందుకంటే మీరు చాలా తెలివైన వాళ్ళు. మేము క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు అక్కడక్కడ టీచర్స్ తోటి మాట్లాడినాము సార్. మా బీజేపీ ప్రభుత్వము చేపట్టినటువంటి మా నరేంద్ర మోడీ గారి పథకాలు మొన్ననే బడ్జెట్లో ఒక ఫైవ్ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఇన్కమ్ దాని గురించి మీ సజెషన్ అంటే అమ్మ అంతా కూడా బాగున్నాయి, మేము ఏ సంఘాలకు కూడా సపోర్ట్ చేయకుండా మేము బీజేపీకే సపోర్ట్ చేస్తామని అందరూ కూడా టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ సహకరించినటువంటి సహకరించిండ్రు. మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మాకు పార్టీ ఆఫీస్ నుంచి కాల్స్ వస్తూనే ఉంటాయి. గెలిచిన రోజు మన ఉపాధ్యాయులకు ఎట్లా కలవాలా, గెలిచిన తర్వాత ఎట్లాగా సన్మానం చేయాలని. కాకపోతే ఎలక్షన్ కోడ్ ఉందని కొందరు టీచర్స్కు నేను పిలిచిన సంబరాలు చేసుకునేటప్పుడు సార్ టీచర్స్కు మాకు సన్మానం చేయమన్నారు సార్ అంటే మేడం కోడ్ ఉందని అన్నారు. అయినా వచ్చిన వాళ్ళకు సత్కరించినాము. మా అంటే ఎట్లా ఉంటుందంటే బీజేపీ పార్టీలో ఈ వే ఎక్కడ కూడా చూడలేదు సార్. నేను కూడా కొత్తగానే వచ్చిన, నాకు మా ఎమ్మెల్యే గారు ఒక కన్న తండ్రిలాగా ఈ సార్ పద్దెనిమిది గంటల వరకు చేస్తుంటే నాలో కూడా కసి పెరుగుతుంది. అబ్బా సారే ఇంత వయసు అయినా పద్దెనిమిది గంటల వరకు చేస్తున్నాడు, నేనైతే ఇప్పుడు నాకు పార్టీ నేను కూడా ఇంకెక్కువ చేయాలనే ఆలోచన వచ్చింది నాకు. మా సార్ సేవ చేసే దాంట్లో ఆ బాటలో నేను నడుస్తూ ఉన్నాను. ప్రతి కార్యక్రమంలో కూడా అంటే ఇప్పుడు సార్ చేసే అనసూయ ట్రస్ట్ ద్వారా ఎందరో విద్యార్థులు మాకు సహకరించి ఈ ఎమ్మెల్సీ అంటే చరిత్ర సృష్టించింది. అసలు ముదోలు గడ్డ పైన ఎమ్మెల్యే గెలవడమే చరిత్ర. ఎన్నో సంవత్సరాల నుంచి మేము బీజేపీ జెండాను ఎగరవేసినాము, తర్వాత ఎంపీని గెలుచుకున్నాము. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు అసలు ఎప్పుడు కూడా ఇంత క్యాంపెయినింగ్ ఎక్కడ కూడా జరగలేదు. ఇది అసలు వండర్. ఎందుకంటే ఇలా క్యాంపెయినింగ్ చేయడం కానీ మన నరేంద్ర మోడీ పథకాలు కానీ ముఖ్యంగా మా ముదోల్ ఎమ్మెల్యే సారు అందరికీ సహకరిస్తూ ఆయన కా విద్య, వైద్య, ఆరోగ్యము, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మూడు డిపార్ట్మెంట్ పైన సార్ వర్క్ ఎక్కువ చేస్తూ ఉంటాడు. దానికి కారణం మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఏరియా హాస్పిటల్లో ఇంతకు ముందు వంద ఓపీలు వస్తాయి, ఇప్పుడు వేల ఓపీలు వస్తున్నాయి. ప్రతిదీ కూడా మహిళలకు ప్రాధాన్యతనిచ్చి తన సొంత బిడ్డల్లాగా ఆదరించి, అంటే వేరే ఎమ్మెల్యే కలవాలంటే లైన్లో ఉంటుంది, ఒక పిఏ కడగాల, ముందుకోవాలా, ఇంకొక రూమ్లో కూర్చోవాలా, అట్లా ఉంటుంది. ఇక్కడ మాత్రము రాగానే సార్ సమస్యకు సమస్యలు చెప్పుకోవచ్చు, అవి సార్కు సాధ్యమైనంత మటుకు చేయాలనే చూస్తాడు. మీ పాఠశాలలో కానీ.
అందరూ కూడా సపోర్ట్ చేసి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే విజయం చేకూర్చినందుకు మీ అందరికి కూడా శిరస్సు వంచి భాజపా తరఫున మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే మీరు సంఘంలో మేధావి వర్గంగా పేరొందినో మీరు సంఘానికి దిశానిర్దేశం చేసే బాధ్యత కూడా మీ మీద ఉంది. మీరు సరైన నిర్ణయం తీసుకొని ఈ గెలుపులో మీరు తీసుకున్న నిర్ణయం ద్వారా ఈ బీజేపీకి వచ్చిన గెలుపు ద్వారా రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక వినూత్నమైన మలుపు రాబోతుంది అని చెప్పి అందరూ ఎదురు చూశారు. అదే జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం పరిపాలిస్తున్న వైనం చూస్తుంటే తొందరలో ప్రభుత్వంలో కూడా మార్పులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి. మీరు కోరుకున్నట్టు మీ ఉద్యోగ సమస్యలు ఏవైతే పిఆర్సీ కావచ్చు, డిఏ కావచ్చు, ఈ ప్రభుత్వం ఉన్నన్ని రోజులైతే మీకు ఒక మిత్రుడు చెప్పారు, ఐదారు నెలలలో పదిహేను కాదు, మీరు నెల ఆఖరికి చివరి వారంలో జీతాలు తీసుకునే రోజులు కూడా ఈ ప్రభుత్వం కొనసాగితే ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. కానీ పైన దేవుడు ఉన్నాడు. ఎవరికైనా న్యాయం చేయాలంటే కొందరిని తప్పించడానికి ఆయన వంతు కృషి చేస్తాడు. తెలంగాణ కోసం రాజశేఖర్ రెడ్డిని
ఏదైతే ఏకత్వం జాతీయవాదం కోసం పనిచేసిన ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత ఎలక్షన్లో కూడా ఎంపీ ఎలక్షన్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మీరు ఒక జాతీయవాదాని కోసం పనిచేసారు. ఎందుకంటే దేశంలో జరిగేది మీకు అందరికన్నా మీకు బాగా తెలుసు. కాబట్టి నాయకులు కూడా ఎటువంటి వాళ్ళు ఉండాలంటే రామారావు పటేల్ వాళ్ళు ఉండాలి, అటువంటి వాళ్ళు ఉండాలి. ఇంతకుముందు ఒకసారి మేము ఓ పది సంవత్సరాల క్రితం ఫస్ట్ టీఆర్ఎస్లో పోయినప్పుడు కేసీఆర్ ఒక మాట అన్నాడు, అరే బాబు మీరు పంతులు ఎమ్మెల్యేకి చెప్పిండు అన్నట్లు, పంతులు ఎవరైనా వస్తే ముందు వాళ్ళతో కలండి, మీరు కలవలేదనుకో మేము మిమ్మల్ని ఓడగొట్టేడు కూడా పంతులే అని చెప్పి. ఎందుకంటే పొద్దు ఇంటికి వెళ్ళి లేచిండు అనుకో బస్ స్టాండ్ పోతాడు, బస్ స్టాండ్లోకి వెళ్ళి స్కూల్ దిగుతాడు, స్కూల్లోకి వెళ్ళి మాట్లాడకుండా మాట్లాడకుండా పోతాడు. మీరు కలవలేదనుకో అరే పలానా ఎమ్మెల్యే మంచి లేడు, మన కల ఈ పని చేస్తలేడని చెప్తారు, మిమ్మల్ని ఓటమి కార కారకులు కూడా పంతులే అని చెప్పిండు ఒక సందర్భంలో. కాబట్టి ఓటమి గెలుపు మీ చేతిలోనే ఉంటుంది. మీరు పొద్దు నుంచి సాయంత్రం దాకా పాఠాలు చెప్తూ పిల్లలకు, మరి ఎవరన్నా ఊరి పెద్దలకు కూడా వాళ్ళకి ఎట్లా ఉండాలా ఏం ఉండాలా వాళ్ళకి చెప్ చెప్తారు. కొందరు ఊళ్ళో ఊళ్ళలో కూడా పెద్ద మనుషులు వచ్చి అడుగుతారు, అయ్యా మనము ఎవరికి వేస్తే ఓటు మంచిగా ఉంటుంది, ఓటేసే దగ్గర కూడా మీరే ఉంటారు. కాబట్టి దీన్ని మీరు కూడా దృష్టిలో పెట్టుకోవాలా సార్. వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఇంతకుముందు డిఏలు ఉన్నాయి, అలా ఐదు పెండింగ్లు ఉన్నాయి, మీ బాధ్యత అది, దాన్ని తీర్చే బాధ్యత మీది. అది మీరు రాసుకున్నారు, మీరు రాసుకున్నారు పక్క రాసుకుంటారు. కానీ రేపు బడ్జెట్ సమావేశాలు ఉన్నప్పుడు మీరు పోడియం దగ్గర పోయి ఈ నాదాన్ని వినిపించినప్పుడు వీళ్ళందరూ మనకు మద్దతు ఉంటారు. కాబట్టి నాకు అవకాశం లేదు కాబట్టి ఏదో సార్ మాట్లాడినందుకు ఒక మాట మాట్లాడుతున్నా. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకొని రాబోయే తరం కూడా వీళ్ళందరూ మీ ఎంబడి పని చేయాలంటే వాళ్ళకు మళ్ళీ వాళ్ళు చెప్పిన పని మనం చేయాలి. ఈ సభకు నమస్కారం.
అంటే మేధావులు కూడా నా ఎంబడి ఉన్నారు, నాకు పెద్దలు ఉంటే ఆశీర్వాదం ఇస్తున్నారు అని ఈ ఎలక్షన్ తర్వాత నాకు ఏర్పడ్డది.
మా కోర్ కమిటీ మీటింగ్ జరుగుతుంది. కోర్ కమిటీ మీటింగ్లో ఎనిమిది పార్లమెంట్ సభ్యులు, ఒక రాజ్యసభ సభ్యుడు, అదేవిధంగా ఎనిమిది ఎమ్మెల్యేస్, ఒక ఎమ్మెల్సీ, ఎయిటీన్ మెంబర్స్లో ఒక కోర్ కమిటీ జరుగుతుంది. ఆ కోర్ కమిటీలో సంఘటన మంత్రి చంద్రశేఖర్ జీ అని ఉంటాడు, జాతీయ Bharatiya Janata Party general secretary Sunil Bansal గారు ఉంటారు. మీటింగ్ జరుగుతుంది. ఏ విధంగా మనము టీచర్స్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలాలా అందరు డిస్కస్ చేసుకుంటున్నాం. డిస్కస్ చేసేటప్పుడు ఫస్ట్ నాకే లేపారు, పటేల్ గారు మీరు చెప్పండి, మీ నియోజకవర్గంది మీ జిల్లాది ఏం పరిస్థితి ఉంది? నా జిల్లాలో లీడర్ రావచ్చు సార్, కానీ నా నియోజకవర్గంది ఖచ్చితంగా చెప్తాను. టీచర్స్ ఎలక్షన్స్లో కొమరయ్య గారికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓట్స్ వస్తాయి. గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్లో సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓటు వస్తుందని నేను చెప్పడం జరిగింది. ఎలా మాట్లాడుతున్నారు మీరు పటేల్ గారు? మా సంఘటన మంత్రి సునీల్ బన్సల్ గారు అన్నారు, ऐसे बात कर रहे हो आप, पीआरटी है, एसटी है, बहुत बहुत संघ है टीचर्स के, अपने को तो कोई भी संघ नहीं है, अपना तो एक పార్టీ है, ఒక పార్టీ ఉంది, మీకు మనకు ఓట్లు ఎట్లా వస్తాయని అడిగిండ్రు. అడిగిన తర్వాత నేను గౌరవంగా చెప్పాను, సరే ఎన్ని సంఘాలు ఉన్నానా? ఉన్నాయి, ప్రత్యేకంగా వాస్తవంగా అన్ని సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు నా బంధువులే, అన్ని సంఘాల టీచర్స్ నా సోదరులే, అందరు నాకు ప్రేమ చేసేటోళ్ళే. అట్లా ఇట్లా మాట్లాడుతున్నారు.